Telugu Padya swara వైభవానికి స్వాగతం. శ్రీమద్భాగవతం నందు వేదవ్యాసుడు భాగవతాన్ని రచించడానికి పూనుకొనగా హరిభక్తి యొక్క గొప్పతనాన్ని, హరినామపు సంకీర్తనపు యొక్క విశేషణాన్ని నారదుడు ఒక పద్యంలో చెప్పాడు. అపశబ్దంబుల కూడియున్ హరిచరిత్రాలాపముల్ సర్వపాప పరిత్యాగము సేయున్ కావున హరిన్ భావించుచున్ పాడుచున్ జపముల్ సేయుచు వీనులన్ వినుచున్ అశ్రాంతంబు కీర్తించుచున్ తపసుల్ సాధులు ధన్యులౌదురు గదా తత్వజ్ఞ చింతింపుమా. తాపసులందరూ కూడా ఈ హరినామాన్ని ఉచ్చరించి వారి జన్మను ధన్యం చేసుకుంటున్నారు. కాబట్టి నీవు రచించేటువంటి ఈ భాగవతంలో హరికీర్తన ఉంటే బాగుంటుంది అని చెప్పినటువంటి పద్యం. ధన్యవాదం.